నమస్తే మేడం, Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులకు పంచండి మేడం.
మాది బుల్లంక సార్, మా ఊరు. నా పేరు మల్లు సీతారత్నము. మా ధ్యాన ప్రసారం మాకు నిరు నుంచి పరిచయం అయిందండి. ప్రతి సారు అనుగ్రహం వల్ల మేము మొన్న పాంపేట్లు కూడా పంచగలిగాము. అందరికీ కూడా జ్ఞాన ప్రసారం చేసామండి ఇంటింటికి.
మీరు ఎంతసేపు ధ్యానం చేస్తారు మేడం?
నేను ఎంతసేపు అంటే తక్కువ సేవ ఒక అరగంట చేస్తానండి.
ఆహా,
పొద్దుట అరగంట, సాయంత్రం అరగంట చేస్తాను.
ఏమొచ్చింది మీలో మార్పు?
నాలో మార్పు చాలా వచ్చిందండి. ఎవరన్నా ఏమన్నా ఇది వరకు కోపం ఉండేదంటే కోపం గట్రా ఏం లేదండి. శాంతంగా ఉండగలుగుతున్నాం. ఎవరేమనుకుంటే అనుకోని మనకు సారు ఉన్నారు పర్లేదని ఒక మనోధైర్యం అండి. మొన్న పిఎం సార్లో డొనేషన్ తిరుగుతాకి అందరం తిరిగామండి. అందరూ కాకుండా కొన్ని పాంపేట్లు ఉంటే ఇంకా ఊరు సాకు ఉండిపోయింది. నేను ఒంటరిగా తిరగాలని 3 రోజులు నేను ప్రత్యేకంగానే సారు పాంపేట పెట్టుకుని తిరగలిగానండి. అదే ఒంటరిగా అయితే నేను ఎక్కువసేపు నేను తిరగలేను. ఆయన అనుగ్రహం వల్ల తిరగలిగాను. అన్నీ ఇలా తిరిగేస్తున్నారేంటి మేడం అసలు ఏంటి అనేసి అందరూ అనేవారు.
మీరు ధ్యానం ముందు మాంసం బాగా తినేవాళ్ళ?
తినేవాళ్ళం అండి, మానేసామండి.
ధ్యానం తర్వాత మానేశారా? మానేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది చెప్పండి.
బాగా తేలిగ్గా అనిపిస్తుందండి. అది అందరూ అనేవారు ఎండ ఎలా తిరుగుతున్నారు ఏంటంటే నా దయ ఏమీ లేదు, అంతా సార్ దయ, సారు పాంపేట పట్టుకోగలుగుతున్నా నేను తిరగలుగుతున్నాను, నా అంతు సాయం అయితే నేను తిరగలేను అనేసి అన్నాం. అలాగే అని అనుకున్న అమౌంట్ ప్రకారంగా అంతా కలెక్ట్ చేయగలిగాము.
మీరు సామూహిక ధ్యానం చేస్తూ ఉంటారా?
ఇది ఈ సంవత్సరమేనండి చేస్తా.
పౌర్ణమి ధ్యానం
పౌర్ణమి ధ్యానం చేస్తామండి, అమావాస్య ధ్యానం చేస్తామండి.
ఎట్లా ఉంది మేడం చేస్తూ ఉంటే?
బాగుందండి. మా తమ్ముడు గారు ఇంటికాడ క్లాస్ పెట్టారండి. బుధవారం బుధవారం క్లాసులు జరుగుతూ ఉంటాయండి. ఆ క్లాసులకు జనాన్ని పిలిచి యాడ్ చేస్తామండి. అక్కడ మాకు ధ్యానం చేస్తాం వల్ల కూడా బాగుందండి.
ఓకే. పిరమిడ్లో ధ్యానం చేశారా మేడం?
పిరమిడ్లో కూడా చేసామండి, సత్తాలు వెళ్ళామండి.
ఎట్లా ఉంది మేడం పిరమిడ్లో ధ్యానం?
చాలా బాగుందండి. పిరమిడ్లో ధ్యానం ఎక్కువ ఎనర్జీ శక్తి కనిపిస్తుందండి.
ఓకే
మనం అందరికీ ఈసారి అయితే అందరికి పాంపేట్లు పెంచి అందరూ రావాలని కోరుకుంటాం. అందరినీ కూడా ఇంటింటికి కూడా చాలా మనిషి మనిషి కూడా ఒకే రకంగా చెప్పేవాళ్ళు అండి.
ఓకే
పాంపేట 3 నుంచి ఇది మన పిరమిడ్ కట్టారండి, పేరవారాన్ని పిరమిడ్ కట్టారండి. 3 నుంచి 9 వరకు మహా ధ్యాన సభలు జరుగుతున్నాయండి. ఈ సభల్లోనే మీరు ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నా 7 రోజులు ఉండొచ్చు. మంచాలు, పరుపులు, రూములు ఫ్రీగా ఉంటాయండి. ఎక్కడ కూడా లేదా సౌకర్యం. మన భోజనాలు, టిఫిన్లు ఫ్రీగా పెడతారు. గోదావరి స్నానం, పిరమిడ్లో ధ్యానం, అదే బోట్ షికార్లు, మహా మహా యోగులు వచ్చి ప్రసంగాలు చెప్తారు. మీరు మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టాల బంధువులు తప్పనిసరిగా రండి. మీతో పాటు మీ వాళ్ళు అందరు కూడా ఫోన్ చేసి అందరినీ రప్పించండి. ఇది ఎంతో చూడవలసిన క్షేత్రం. మనం ఎక్కడికెక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా అంత సౌకర్యం లేదు. మేము ఇక్కడ వెళ్ళి ఆశ్చర్యపోయామంటే ఎంతో సౌకర్యం ఉంది. నేను చెప్పిందే కాకుండా మీరు వచ్చి ఒకసారి చూసి మీరు కూడా ఆనందించాలనేసి నేను అందరినీ నేను మరీ మరీ చెప్తున్నా. అంటే అలాగే మేడం మీరు చెప్పారు కదా, వస్తామండి, తప్పనిసరిగా వస్తాము, వచ్చి చూస్తామని అందరూ అన్నారండి.
ఓకే.
ఓకే, శాకాహార ర్యాలీ ఏమైనా చేశారా మేడం?
ఇదండి. శాకాహార లారీ కూడా చేసామండి.
ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు?
బాగుందండి.
ఓకే
మనకి ఎంత తిరిగినా దాన్ని నిమిత్తం ఉత్తప్పుడైతే మనం చేయలేము కానీ దీని నిమిత్తం చేస్తే మనకి ఏమీ కూడా ఎండని కూడా అనిపించదు కదండి.
ఓకే. మీ కుటుంబం అంతా శాకాహార కుటుంబమేనా మేడం?
కుటుంబం అంతా శాకాహార కుటుంబమేనండి.
అందరూ ధ్యానం చేస్తున్నారా?
అందరూ ధ్యానం చేస్తున్నారండి.
ఆహా. ఇంకా మీ మూడో నేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. కళ్ళు మూసుకొని నేను ధ్యానం చేసేటప్పుడు నాకు మొన్న బ్లూ సట్టతోటి పత్రి సారు యాడ్ చేస్తారు కదండి, బ్లూ సట్టతోటి, అలాగే పత్రి సార్ నాకు కనిపించారండి.
చెప్పండి.
నేను అది పడుకున్నప్పుడు కూడా పత్రి సారు మాపులు నేను ఆ పాంపేట్లు పంచిపెట్టినట్టు అలా తిరుగుతున్నట్టు నాకు అలాగ అనిపించేయండి అనుభూతులు. ఒకసారి ఇలా చేయమంటున్నారు అనుకుని అలాగే చాలా ధైర్యంతో పంచిపెట్టడం జరిగిందండి.
ఓకే.
కళ్ళు మూసుకుని ధ్యానం చేసినప్పుడు అంటే సూర్యకాంతులు కనపడ్డట్టు కనిపిస్తాయండి. అయ్యండి అనుభవాలు
ఓకే, బాగున్నాయి మేడం. మరి భవిష్యత్తులో కూడా శాకాహార ప్రచారం బాగా ధ్యాన ప్రచారం చేస్తారా?
చాలా బాగున్నాయి. తప్పనిసరిగా చేస్తామండి. ఆయన చేయించినట్టు ఏ చేయితే చేస్తాక నేను రెడీగా ఉన్నాను.
పుస్తకాలు చదువుతూ ఉంటారు మేడం?
పుస్తకాలు చదువుతున్నాడు. భగవద్గీత అయితే 2 సార్లు చదివేసామండి. మూడోసారి పూర్తి మూడోసారి మొదలెట్టామండి. నేను ధ్యాన జగత కూడా కట్టి అమౌంట్ కట్టి నెల నెలకి బుక్లు వస్తాయి కూడా చదువుతున్నామండి.
భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పండి, దాని అంతరార్థం చెప్పండి. చదివానంటున్నారు కదా.
అంతరార్థం శ్లోకం అర్జునుడిని కృష్ణుడు అర్జునుడికి చెప్పి బోధ ఎక్కువగా పట్టించుకోవడం శ్లోకాలు నాకు పెద్దగా నలగవండి. మామూలుగా అలా అర్థం అవ్వకుండా అర్థం చేసుకుంటూ అర్థం మాత్రం అలా చదువుకుంటూ వెళ్ళిపోతాను అంతే.
Okay okay, thank you madam. మీ చక్కటి జ్ఞానాన్ని మా AMC ఛానల్ ప్రేక్షకులకు అందించినందుకు ధన్యవాదాలు. మా AMC ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you madam.
అలాగే మీకు కూడా thank you.